న్యూస్ ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం పదిహేను రోజుల క్రితం ఇక్కడ అడుగు రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారి పవన్ కళ్యాణ్ గని ఏం మాట్లాడుతున్నారు అదే మాటను ఇంకొంచెం అగ్రెసివ్గా మాట్లాడడం అనేది ప్రాక్టీస్ చేసినట్లారో అదే చేస్తున్నారు దానికి ఏమి అంటే చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడిస్తున్నాడు అవి మాట్లాడుతున్నారు దానికి ప్రత్యేకంగా సపరేట్గా ఇది చేయాల్సిన రిప్లై ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా అనుకోవట్లేదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పార్టీగా కాంగ్రెస్ పూనికీ లేదు ఆమె సంబంధించినంత వరకు ఒక అద్దె లాగా ఇక్కడ వచ్చి షర్ణి గారు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు ఏమనాలనుకుంటున్నాడు అవన్నీ ఆమె గుర్తులో వచ్చి వస్తున్నాయి దానికి ఏదైనా ఇస్తే ఆయనకు రిప్లై ఇవ్వడం వచ్చిన దాంట్లోనే దీనికి సమాధానం చంద్రబాబు నాయుడు ఇండియా సర్వే సర్వే పార్టీ మీ ఒక అది వాటర్ అనే సంస్థ చేస్తుంది ఆ సంస్థ గతంలో కూడా టూ థౌజండ్ నైన్టీన్లో లో కూడా అయితే మార్చిలో చేసిన దాంట్లో ముప్పై శాతం ఓటు మాకు నలభై ఒకటి నలభై రెండు శాతం టీడీపీకి ఇచ్చినట్టు కూర్చున్నాం అలాగే పదిహేను సీట్లు టీడీపీకి పది సీట్లు మాకు ఇచ్చినట్టు గుర్తు ఇంకొక అడుగు ముందుకేసి ఎగ్జిట్ పోల్ అంటే అది ఫైనల్ ఇదే ఆ రోజు ఇచ్చిన దాంట్లో మాకు పదకొండు టీడీపీకి పద్నాలుగు ఇచ్చినట్టు నాకు గుర్తు ఇంకా దాని విశ్వసనీయత ఎందుకంటే రిజల్ట్ ఏంది అనేది అందరికీ తెలిసిందే ఇరవై రెండు మాకు వచ్చాయి మూడు టీడీపీకి వచ్చాయి ఆ రోజు అలాగే పర్సెంటేజ్ ఓట్ పర్సంటేజ్ మాకు వచ్చింది ఫిఫ్టీ పర్సెంట్ పార్టీ నైన్ పాయింట్ ఫిఫ్టీ పర్సెంట్ మాకు వచ్చింది వాళ్లకు ఐ థింక్ సెవెన్ ఎయిట్ పర్సెంట్ తేడా ఉన్నది గుర్తులేదు అంటే దట్ ఈస్ ద వాళ్ళ క్రెడిబిలిటీ ఏది అనేది అక్కడే ఇది అవుతుంది రెండవది అలాగంటే మీరు అనొచ్చు మీరు వెళ్ళొచ్చు మరి మిగిలిన సర్వేలు మీకు అనుకూలంగా ఉంటే ఇది అవుతున్నారు అల్టిమేట్గా ఎంత కాన్ఫిడెంట్గా మేము మూవ్ అవుతున్నాము జగన్మోహన్ రెడ్డి గారు మూవ్ అవుతున్నారు ఎంత డెస్పరేట్గా చంద్రబాబు నాయుడు లేదా టీడీపీ భరినీ కలిపి కట్టుకొని ఈ పక్క నుంచి ఆ పక్క వరకు నేను ఇంతకుముందు డైరెక్ట్ డైరెక్ట్ ఇన్డైరెక్ట్గా ప్రజల ముందుకు ఓ పొత్తులు తొప్పి ఓ ప్రజెంట్ చేసి ఒక యూనిఫైడ్ దీని కింద నాలుగు ఓట్లు దండుకోవాలనే ప్రయత్నం అదేట చేస్తుంది సోలోగా సింగిల్ హ్యాండెడ్గా ఈ ఐదేళ్లలో మేము చేసిన పనులు ఇవి అని చెప్తూ ప్రజల బ్లెస్సింగ్స్ కోరడానికి మేమంత కాన్ఫిడెంట్గా పోతున్నాం రెండు మెయిన్ చూస్తే మీకు ఈ సభలు వీటి నుంచి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం వస్తుంది నేను అనుకుంటున్నాను రియాలిటీ ఈజ్ దిస్ రియాలిటీస్ ఓన్లీ వన్ థింగ్ రాష్ట్ర ప్రజల ముందు చాలా లిమిటెడ్ ఆప్షన్ ఉంది ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు కావాలన్నా చంద్రబాబు నాయుడు గారు కావాలన్నా నెక్స్ట్ సీఎం వైఎస్ఆర్సీపీ కావాలన్నా టీడీపీ కావాలన్నా పద్నాలుగు పంతొమ్మిది మధ్య టీడీపీ పాలన చూశారు చంద్రబాబు నాయుడు గారి పాలన చూశారు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అంటే ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి పాలన వైఎస్ఆర్సీ పాలన వాళ్ళు బెరీజ్ చేసుకోగలరు ఇవ్వగలరు మనం పైన ఎంత డస్ట్ దుమ్ము లేపినా ఎన్ని పొరలు గమ్మినా ఆఖరికి రియాలిటీ అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు రేపు వ్యవహరిస్తారని ఓటు వేస్తారని చేసిన పనులే మాకు ఆ బ్లెస్సింగ్స్ ఇప్పిస్తాయని మా నమ్మకం చంద్రబాబు అదే ఆయన ఆన్సర్ ఇవ్వాలి పైగా ఈయన గా పోయి వాళ్ళు ఈయన పొత్తు కోసం వెంపర్లాడుతున్నట్టు బిల్డప్ వాళ్ళ పత్రికల్లో వీళ్ళు పెద్ద ఇష్టపడట్లేదు పాపం వాళ్ళకు భాష కాబట్టి ఢిల్లీలో అమిత్ షాకు వాళ్ళకు అర్థం కాదే ఇక్కడ ఆ పార్టీ బీజేపీ పార్టీ నాయకులకు గొంతు లేదో లేదా గొంతు అంతా అద్దె అంటే చంద్రబాబు మనుషుల చేతిలోనే ఉన్నందు వాళ్ళు ఏమనలేకపోతున్నారు కానీ ఇంత బతుకు బతికిన బీజేపీకి ఎంత అవమానం అనిపిస్తుంది నిన్న ఈరోజు పత్రికల్లో చూస్తే వాళ్ళు వెంబడి పడితే చంద్రబాబు పోయినట్టుంది కానీ యాక్చువల్ సీన్ రివర్స్ ఉంది మీరు గమనించుంటారు ఆయన హడావుడిగా పోయినాడు అక్కడే ఉన్నట్టున్నాడు ఇంకా ఎవరెవరితో మంతనాలు జరుపుతున్నాడు సరే ఆ వ్యవహారాలు ఎట్టపోతే మేము అనేది మాకు కనపడుతున్నది ఒక్కటే ఆయన ఎన్ని ఏది పెట్టుకున్నా ఆఖరికి వచ్చేసరికి ఫ్రంట్ ఫేస్ చంద్రబాబు నాయుడుతో కనపడుతుంటాడు రేపు ముఖ్యమంత్రిగా యూనివర్సిటీ ఎట్లుంటుంది అనేది గతంలోనే వరుసగా జరిగిన అనుభవాలు ఉన్నాయి కాబట్టి ప్రజల ముందు ఆ పప్పులు ఉడకవని మేము భావిస్తాం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందని కూలిపోతుంది రాజ్యసభలో విజయసాయి రెడ్డి వ్యాఖ్యలని అక్కడ కొంతమంది కేసులో పెడుతున్నారు కేసీఆర్కి కి జగన్ ఉన్న అంతర్ బంధం బయటపడుతుందని ఒక కామెంట్ ఆ పార్టీ దాని ఏం సంబంధం కాంగ్రెస్ పార్టీ దానికి ఉన్న స్థానం ఏందో దానికి ఏదో ఆయన చెప్పే ప్రయత్నం చేశారు దాంట్లో వాళ్ళు ఎక్కడ పెట్టినా వాళ్ళ బతుకు కూడా ఎంతసేపు డివైడ్ అండ్ రూల్లో ఉంటుంది లేదా అక్కడ కాకపోతే ఇంకో దగ్గర ఇక్కడ వచ్చి వాళ్ళు చేస్తుంటుంది ఇవన్నీ చూశాక వచ్చిన రియాక్షన్ అది దాని మీద వాళ్ళు ఏదో రియాక్ట్ దాని గురించి ఇవ్వలసి వస్తుంది తెలంగాణకు సంబంధించినంతవరకు అది ఇంతకుముందు టీఆర్ఎస్ ఉన్నా ఇంకో ఇప్పుడు ఈరోజు కాంగ్రెస్ ఉన్నా దట్ ఈస్ ఇర్రెలవెంట్ దట్ ఈజ్ రెలవెంట్ లేదా టు ఓన్లీ ఓన్ ఎక్స్టెంట్ మనకు రిలేటెడ్ ఇంటర్ స్టేట్కి సంబంధించి ఏదైనా వస్తే అఫిషియల్గా డీల్ చేస్తాం అంత గురించి ఆ స్టేట్ వ్యవహారాలు వేస్టేట్వి ఈ స్టేట్ వ్యవహారాలు వేసేటివి పార్టీల పరంగా పొలిటికల్గా అంటే కాంగ్రెస్ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ కానీ కల్చర్ కానీ దాంట్లో నుంచి వాళ్ళ వేధింపులు వాళ్ళ హెరాస్మెంట్ వాళ్ళ కక్ష సాధింపు వాళ్ళు చేసిన వీటన్నిటి వల్ల వచ్చిన రాజకీయ పార్టీగా ఆ అనుభవాలు మాకు ఎప్పుడు ఉంటాయి మా చేదు అనుభవం వాళ్ళు ఇచ్చిన చేదు అనుభవం మా నాయకుడిని అక్రమంగా అక్రమ కేసుల్లో అన్నాళ్ళు జైల్లో పెట్టడం కానీ పవర్ కోసం ఏ లెవెల్కైనా ఇది పోవడం కానీ ఈ ఇండియాలో మొదలైన హెరాస్మెంట్ టు ది వర్స్ట్ లెవెల్ తీసుకుపోయిన ఇది కానీ ఆ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఉంది దాని ఫలితం కూడా వాళ్ళు అనుభవిస్తున్నారు ఈరోజు ఈరోజు జీరో అయింది కాబట్టి దాని గురించి పెద్ద మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కానీ ఎవరైనా కామెంట్ చేస్తే ఇదిగో ఈ అనుభవాల వల్ల వీటి వల్ల దాని మీద కామెంట్ చేసిండచ్చు తెలియదమ్మా నాకు ఏదైనా ఉంటే ఎలా ఏది పోయినా ఇందులో దాపరికమే ఉండదు స్టేట్ ఇంట్రెస్ట్ రీత్యానే ఆయన అందరినీ కలుస్తారు గవర్నమెంట్ గవర్నమెంట్ రిలేషన్ మాత్రమే మా మధ్య ఉంటుంది ప్రాజెక్ట్ రిలేటెడ్ మిగిలిన మినిస్టర్లు వాళ్ళు ఉంటే ఇరిగేషన్ రిలేటెడ్ కానీ ఫైనాన్స్ రిలేటెడ్ కానీ కలవచ్చాము తెలియదు అపాయింట్మెంట్తో పిఎం గారిని కాబట్టి ఆయన కలవడానికి

వాళ్ళకంగా ఇరవై ఇరవై రెండు ఇరవై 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 రాక కావాలేమో నాకు తెలిసి రఫ్గా పాలో కాలే కానీ అసలు ఎక్కడి నుంచి వస్తారు వాళ్ళు అసలు ఆలోచన చేయడమే అనైతికం ఒకవేళ వాళ్ళు చేస్తే ఏదో నాలుగో ఐదో ఉన్నాయనుకుంటే కక్కుబడి ఈ మధ్య మేము సీట్లు చేంజ్ చేస్తే ఎవరు ఎవరు వేయచ్చు దాన్ని వాళ్ళ ఆశ పెట్టుకుంటే పెట్టుకోవచ్చు ఇరవై ఓట్లు ఎట్ట తెచ్చుకుంటారు ఇరవై ఓట్లు ఇరవై ఓట్లు ఆ ప్రయత్నం చేయడంటే చేయడం అంటే హార్స్ రైడింగ్కి ఏదన్నారు డోర్స్ ఓపెన్ చేయాలని ఇంకో ప్రయత్నం చేస్తే డెస్పరేట్గా ఉంటుంది కానీ అంత గ్యాప్ ఫిల్ చేయడం వాళ్ళ వల్ల కాదు కాబట్టి ఎవడైనా తలవాసిన దిక్కుమాలని ఆలోచన చేసి వీళ్ళు ఎవడైనా బక్రాన్ని పట్టుకొచ్చి తీసుకొచ్చినా వాడి చిరుముదా తప్ప ఏమో వేరే ప్రయోజనం ఉంటుంది అయితే మేము అనుకో అట్లా అయితే నా తెలుసు ఉత్కంఠ అని చెప్పి అవి రాసుకొని ఆ ఆనందం తాత్కాలిక ఆనందం పొందితే పొందొచ్చు పొత్తుల కోసం చంద్రబాబు ఢిల్లీకి వెళ్లారని అలాగే రాష్ట్రానికి రావాల్సిన నిధులపై చర్చించేందుకు జగన్ ఢిల్లీ వెళ్లారని కాంగ్రెస్కు ఏపీలో ఉనికి లేదని షర్మిల చంద్రబాబు మైకులా మాట్లాడుతున్నారని సజ్జల వ్యాఖ్యానించారు ఇప్పుడు స్పీడ్ న్యూస్ చూద్దాం